శ్రీకాళహస్తి పట్టణం నందు విశ్వ హిందూ పరిషత్ నేతృత్వంలో భారీ ఎత్తున ర్యాలీ చేపట్టారు. ఈ నెల ఐదవ తారీఖున విజయవాడలో జరిగే హైందవ శంఖారావ బహిరంగ సభకు శ్రీకాళహస్తి నియోజకవర్గం నుంచి హిందువులు వేలాదిగా తరలి రావాలని, ర్యాలీ ద్వారా హిందూ సమాజానికి తెలిసే విధంగా విశ్వ హిందూ పరిషత్, రాష్ట్రీయ స్వయం సేవక్, బజరంగ్ దళ్, ఏబీవీపీ, భారతీయ జనతా పార్టీల ఆధ్వర్యంలో నాలుగు మాడ వీధుల్లో ర్యాలీ నినాదాలు చేస్తూ ఐదున జరుగు హైందవ శంఖారావ బహిరంగ సభకు తరలి రాండని ఆహ్వానం తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి, అసెంబ్లీ పార్టీ కన్వీనర్ కోలా ఆనంద్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి, అసెంబ్లీ పార్టీ కో కన్వీనర్ మేళాగారం సుబ్రహ్మణ్యం రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు కొండేటి గోపాల్, ఎస్పీ రమణ, గరికపాటి రమేష్, కున్నాటి నాగరాజు, గోపాల్, పుల్లయ్య నాయుడు, ధర్మయ్య యాదవ్, మండల అధ్యక్షులు వేడం మేడం కృష్ణయ్య, are Harish Reddy, Bagirthi Venkatesh, Tirumala Shetty Naresh, Rashtriya Swayam Sevak Sotta Sukumar, P Subrahmanyam Reddy, Suresh Babu, Subrahmanyam Yadav, Bala Subrahmanyam, G V Amarnath, Pujari Prem Kumar Reddy, Koneti Ayyappa, Katikam Chandu, Punyam Delhi Kumar Reddy, Sajjala Harish royal, Peddadasari Sivareddy, Kanaparthi Raviteja royal, Siddhu Yatish, Sura Bindu Kumar తదితరులు పాల్గొన్నారు.